తీసుకెళ్తా నేను. నిజం.
తీసేసిన.
తీసేయి, తీసేయి, తీసేయి. ఎక్కడ వద్దు, ఇక్కడ తీసేయి.
ఆడ తీసేస్తుందా?
వద్దయ్యా, నువ్వు తీసేయవయ్యా, నువ్వు తీసేయి. హనుమంతుని వేషం వేసుకొని ఎట్లా అడుక్కుంటావయ్యా నువ్వు? ఏంటది?
ఏందమ్మా, నానేం చేసిన?
ఏ నాలుగేం చేసినది చేయముందు.
ఏ నానేం చేసిన చెప్పమ్మా.
నువ్వు ముస్లిం అయితేనే ఇలా చేస్తావు, హిందూ అయితే నువ్వు ఇంత చేయవు నువ్వు.
అయ్యో
అవును, లేదు నువ్వు ఒక క్రిస్టియన్, లేదు క్రిస్టియన్ అన్న అయిందలా.
దేవుని
అంత రెండు కాకుండా నువ్వు మా హనుమంతుని ఇంత అవమానం చేయవు నువ్వు.
అయ్యో అయ్యో దేవుని దత్తంగా అట్ట ఇది లేదమ్మా.
నో, ఆ మాటలు కాదు, తీసేది, తీసేయి వేషం. ఫస్ట్ వేషం తీసేయి ఫస్ట్. నేను ఎత్తి మీద గుడ్డ అది తీసేయి, నిన్ను చూడాలి నేను ఒకసారి.
తీసుకోండి.
తీసేయి, మాలలు తీసేయి, మాలలు తీసేయి. చెప్పు నాకు, ఇంకెప్పుడు ఈ వేషం వేయనని చెప్పు, చెప్పు.
ఏమమ్మా వృత్తి ధర్మమ్మా ఇది.
వృత్తి ఏంటి వృత్తి? మీకు రాసిచ్చినామా?
ఇది నా ధర్మం అమ్మా.
నీకు రాసిచ్చినామా మేమేమన్నా? మా హిందూ ధర్మంలో దేవతల వేషం.